మీలో కొంచెం చదువుకున్న పిల్లలు, ఫోన్లో ఇంటర్నెట్ చూడగలిగే పిల్లలు ఎవరన్నా ఉంటే ఒక్కసారి Pemmasani Chandrasekhar గారి గురించి చూడండి. ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎలా పైకి వచ్చారు, అవన్నీ తెలుసుకోండి. తెలుసుకున్నాక మీకే అర్థమవుతుంది ఆయన ఎంత న్యాయబద్ధమైన జీవితాన్ని అనుసరించారు అనేది తెలుస్తుంది. మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము అనేది కూడా మీకు అర్థమవుతుంది. అదే అర్థమైనప్పుడు ఇంకెవరూ చెప్పక్కర్లేదు. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో మీరు చూడండి, అంటే సమాజంలో మంచి ప్రేమ ఇలా పెరగాలనుకుంటున్నప్పుడు ఇప్పుడు అవి కనిపిస్తున్నాయా మీకు ఎవరికన్నా? దౌర్జన్యాలు, దాడులు, మౌలిక సదుపాయాలు లేవు, మద్యపానం, గంజాయి ఇవి కనిపిస్తుంది. మనం ఒక్కళ్ళమే ప్రార్థన చేసినా చివరికి మళ్ళీ ఆ సమాజంలోకి వెళ్ళాలి కదా, మనకి రక్షణ ఉండాలి కదా, అంటే ఒక మంచి గవర్నమెంట్ రావాలి కదా. సో దానికి మనమంతు చేయాల్సింది ఓటేయటం. సో మీరు మనము ఎవరికి ఓటేస్తున్నాం అనేది కొంచెం క్షుణ్ణంగా తెలుసుకొని, కొంచెం సమయం వెచ్చించి వాళ్ళ జీవనం ఎలా గడిపారు అనేది తెలుసుకొని ఓటేయమని అభ్యర్థిస్తున్నా. Thank you అమ్మ.